కమాండ్ కంట్రోల్ ద్వారా నిమజ్జన శోభాయాత్రను పర్యవేక్షించిన కలెక్టర్ సిపి. నిజామాబాద్, సెప్టెంబర్ పదిహేడు. వినాయక నిమజ్జన శోభాయాత్రను కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు, పోలీస్ కమిషనర్ కల్మేశ్వర్, నగర పాలక సంస్థ commissioner Makarand police command control centre నుండి పర్యవేక్షణ చేశారు. శోభాయాత్ర కొనసాగుతున్న తీరును, ఆయా ప్రాంతాలలో నెలకొన్న పరిస్థితులను వీక్షించారు. నిమజ్జనోత్సవం నేపథ్యంలో పోలీసులు, ఇతర అధికారులు క్షేత్రస్థాయిలో విధులు నిర్వర్తిస్తున్న తీరును నిశితంగా పర్యవేక్షణ జరిపారు. శోభాయాత్రకు ఎలాంటి ఆటంకాలు తలెత్తకుండా అవసరమైన చోట స్థానిక పోలీసులను కమాండ్ కంట్రోల్ స్టేషన్ నుండి అప్రమత్తం చేస్తూ ఇబ్బందులు ఏర్పడకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. ప్రశాంత వాతావరణంలో అట్టహాసంగా నిమజ్జన శోభాయాత్ర కొనసాగడం పట్ల కలెక్టర్, సిపి జిల్లా ప్రజలకు, గణేష్ మండలి ప్రతినిధులకు ధన్యవాదాలు ప్రకటించారు. నిజామాబాద్ నగరంతో పాటు ఆర్మూరు, బోధన్ పట్టణాలు, ఇతర ముఖ్యమైన ప్రాంతాల్లో నిమజ్జనోత్సవ వేడుకలు జరుగుతున్న తీరును ఆద్యంతం పర్యవేక్షణ జరిపారు. శోభాయాత్ర సాఫీగా కొనసాగేలా అవసరమైన అన్ని ఏర్పాట్లు చేశామని, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు ఆస్కారం లేకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్నామని ఈ సందర్భంగా కలెక్టర్ సిపి వెల్లడించారు. భారీ విగ్రహాలు నిమజ్జనం చేసే గోదావరి పరివాహక ప్రాంతాలైన బాసర బ్రిడ్జి, ఉమ్మెడ వద్ద అధునాతన సాంకేతికతో కూడిన క్రేన్లు అందుబాటులో ఉంచామన్నారు. Police, revenue, municipal, Panchayati Raj, fisheries, fire తదితర అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేస్తూ నిమజ్జనోత్సవం సజావుగా జరిగేలా కృషి చేస్తున్నారని అన్నారు.
వినాయకుడి నిమజ్జనము ముఖ్యంగా మనకి సిటీలో శోభాయాత్ర కావచ్చు, అదేవిధంగా మనకి బోధను, ఆర్మూర్ మున్సిపాలిటీస్లోని, అదేవిధంగా జిల్లాలో అన్ని మండలాల్లో, ముఖ్యంగా మనకి గోదావరి పరివాహక ప్రాంతంలో మనకి నందిపేట ఉమ్మిడాలోని నవీపేట యాంచాలో కూడా మనము అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది.
అన్నా, కొద్దిగా ఇటు ఒక్కళ్ళు ఇటు ఒక్కళ్ళు పెట్టేసి
సో ఈ అరేంజ్మెంట్స్ మనం ముందుగానే అన్ని డిపార్ట్మెంట్స్ కూడా కోఆర్డినేషన్తోని police, revenue, municipality, Panchayati Raj, fisheries అన్ని డిపార్ట్మెంట్స్తోని teams, inter departmental teams form చేసుకున్నాము.
కొద్దిగా
సో అన్ని లొకేషన్స్లో కూడా ఇప్పుడు ప్రశాంతంగా జరిగే విధంగా అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా మనము ప్రీవియస్ ఇయర్స్ బేస్ చేసుకొని ఫీడ్బ్యాక్ ఆధారంగా ఈసారి కూడా క్రేన్స్ అరేంజ్ చేయడము, అదేవిధంగా స్విమ్మర్స్ కానీ అవి, అదేవిధంగా మనకి మనకి నిమజ్జనంలో పాల్గొనే స్విమ్మర్స్ అవ్వచ్చు, అదరు లేబర్ అందరు కూడా త్రీ షిఫ్ట్స్లో పాల్గొనే విధంగా కూడా ఈసారి మనం మ్యాన్ పవర్ని అలా మేనేజ్ చేసుకోవడం జరిగింది. సో నిజామాబాద్ పట్టణంలో ఎలాంగ్ మనకి శోభాయాత్ర రూట్ మొత్తం కూడా జిల్లా ఆఫీసర్స్ పర్యవేక్షించే విధంగా జిల్లా ఆఫీసర్ని కూడా మనము అపాయింట్ చేసుకోవడం జరిగింది.
ఎప్పటివరకు ముగుస్తుంది సార్ ఇది? ఇప్పటివరకు
మనకి రేపు మార్నింగ్ వరకు కూడా జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా మనకి నవీపేట పాయింట్, నందిపేట పాయింట్స్లో అక్కడ గోదావరి పరివాహక ప్రాంతం కాబట్టి ఈవెన్ హైదరాబాద్ నుంచి కూడా మనకి ఐడల్స్ని తీసుకురావడం జరుగుతుంది. సో అందుకు మనకి అక్కడ మార్నింగ్ వరకు కొన్నిసార్లు హైదరాబాద్ నుండి కూడా ఐడల్స్ రీచ్ అవుతూ ఉంటాయి. సో అందువల్ల మనం ఇవన్నీ కూడా సో మార్నింగ్ రేపు morning eight nine o'clock కల్లా అన్ని ఐడల్స్ నిమజ్జనం కూడా కంప్లీట్ అవుతుంది. సో మనకి మెయిన్ లొకేషన్స్లో కూడా ఇప్పుడు మనకి ఫైవ్ నుంచే ఈ నిమజ్జనం అనేది స్టార్ట్ అయింది కాబట్టి మనకి నైట్ ఇక్కడ ఎక్కువగా నిమజ్జనము జరుగుతుంది.
ఇప్పుడు పబ్లిక్ మీరు ఎలాంటి సూచనలు చేస్తూ ఉన్నారు? ఏంటి, ఇప్పటివరకు పీస్ కమిటీ మీటింగ్లు కూడా పెట్టారు కదా, ఎలాంటి సలహాలు సూచనలు చేశారు?
సో మనకి నిజామాబాద్ పట్టణంలో ఎప్పుడు కూడా మనకి రీసెంట్ పాస్ట్లో ఎటువంటి ఇన్సిడెంట్స్ కమ్యూనల్ కానీ law and order point of వ్యూలో ఎటువంటి ఇన్సిడెంట్ జరగలేదు. సో బట్ మనము పోలీస్ కమిషనరు మేము అన్ని రిలీజియన్స్ సంబంధించిన పెద్దలతోని పీస్ కమిటీ మీటింగ్ పెట్టి వాళ్ళ నుంచి కూడా ఆ ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరిగింది. సో మనకి ఏదైతే ఈ శోభాయాత్ర కావచ్చు బోధన్ ఆర్మూర్లో కూడా సో సెన్సిటివ్ ఏరియాస్ ఐడెంటిఫై చేసామో సో అక్కడ కొంత పోలీసులు అదేవిధంగా అన్ని మతాల పెద్దలు కూడా అక్కడ ఉండే విధంగా మనము చెప్పడం జరిగింది. సో ప్రజలందరూ కూడా ఇది ఒక పండగ వాతావరణం కాబట్టి సో అందరూ దీన్ని ఎంజాయ్ చేసే విధంగా చర్యలు తీసుకున్నాం.
Okay, thank you sir. ఓవరాల్గా చెప్పండి సార్, ఎట్లా జరుగుతూ ఉంది గణేష్
ఈరోజు మనకి అనంత చతుర్దశిది శోభాయాత్ర గణేష్ నిమజ్జనంది నిజామాబాద్ మరియు మిగతా రెండు డివిజన్ బోధన్, ఆర్మూర్లో జరుగుతున్నాయి.
కొంచెం కొంచెం.
మెయిన్ మనకి శోభాయాత్ర నిజామాబాద్లో పెద్ద ఎత్తులో జరుగుతుంది. ఇక్కడ ఆల్మోస్ట్ పదివేలకినా ఎక్కువ మంది గ్యాదర్ అయ్యి మనకి ఈ రోజు పదిహేను వందల ఐడల్స్ కింద ఎక్కువ నిజామాబాద్ టౌన్ నుంచి నిమజ్జనానికి ఆ ప్రొసెషన్లో పాల్గొంటాము. ఇది మనకి దుబ్బా ఏరియా నుంచి స్టార్ట్ అయ్యి వినాయక బావి వరకు వెళ్తుంది. ఒక ఆరు కిలోమీటర్ స్ట్రెచ్ ప్రొసెషన్ ఉంది. కలెక్టర్ గారు చెప్పినట్లు మేము ముందునే మత పెద్దలందరితో, ఆర్గనైజర్స్ అందరితో కోఆర్డినేషన్ మీటింగ్ అనేది కండక్ట్ చేసుకుని వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలని అరేంజ్మెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా కావాల్సినటువంటి బందోబస్తు అరేంజ్మెంట్, ఎటువంటి అసాంఘిక ఇన్సిడెంట్స్ జరగకుండా కావాల్సినటువంటి బందోబస్తు అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది. దీనికి చర్యలుగా ఇష్యూస్ క్రియేట్ చేసేటువంటి, న్యూసెన్స్ చేసేటువంటి వ్యక్తుల్ని కూడా బైండ్ ఓవర్ కూడా చేయడం జరిగింది. ఇప్పటిదాకా మనకి గత పదకొండు రోజుల్లో జిల్లాలో రెండు వేలకినా ఎక్కువ గణేష్ విగ్రహాలు మనకి ఊరు చెరువులో, వినాయక్ బావిలో, బాసర, ఉమ్మెడ అన్ని చోట్ల ఇప్పటిదాకా జరిగినాయి. ఈరోజు మనకి జిల్లా వ్యాప్తంగా మూడు వేల ఐదు వందలకినా ఎక్కువ గణేష్ విగ్రహాలది నిమజ్జనాలు ఉన్నాయి. రేపు మార్నింగ్ వరకు ఎక్కువగా నిమజ్జనాలు నడుస్తాయి. కొన్ని రేపు సాయంత్రం వరకు కూడా మనకి ఇతర జిల్లాలు, హైదరాబాద్ నుంచి కూడా బాసర, ఉమ్మడికి వస్తాయి కాబట్టి సాయంత్రం వరకు కూడా కొన్ని విగ్రహాలు నిమజ్జనాలు జరుగుతాయి.
ఇప్పుడు ఎక్కడెక్కడ మేజర్ పాయింట్స్ ఏర్పాటు చేశారు భారీ విగ్రహాలకి? బందోబస్తు కూడా ఎక్కడెక్కడ ఎంత బందోబస్తు ఏర్పాటు చేశారు ఏంటి? రూట్ మ్యాప్ కూడా ఎట్లా అవ్వాలి? వెహికల్స్ ట్రాఫిక్ డైవర్షన్ కూడా.
మనకి మెయిన్ టౌన్ ఏరియాలో అన్ని మెయిన్ రోడ్స్ నుంచి ట్రాఫిక్ డైవర్షన్స్ అనేది చేయడం జరిగింది. ఈరోజు అందరూ ప్రతి సంవత్సరం ప్రజలందరూ కూడా సహకరిస్తూ ఎక్కువ ఈ టైంలో ఎవరు వెహిక్యులర్ ట్రాఫిక్ అనేది మనకి జనరల్గా తగ్ తక్కువనే ఉంటుంది. హెవీ వెహికల్స్ అన్నీ మేము ఊరు బయట బైపాస్ నుంచినే మేము అందరినీ పంపడం జరుగుతుంది. చిన్న వెహికల్స్ అందరూ సహ ప్రజలు సహకరిస్తూ ఎవరు మెయిన్ రోడ్స్ని ఎక్కువ వాడరు. బట్ ఇంపార్టెంట్ పాయింట్స్ మనకి ఎన్టీఆర్ జంక్షన్, నెహ్రూ చౌక్ ఇవన్నీ ఏరియాస్లో మెయిన్ జంక్షన్స్లో ట్రాఫిక్ డైవర్షన్స్ అనేది ఉంటుంది.
ఇప్పుడు మెయిన్ పాయింట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి సార్? మేజర్ గణపతుల నిమజ్జనము అక్కడ కూడా ఎట్లా బందోబస్తు ఏర్పాటు చేశారు? ఎక్కడ క్రేన్స్ కూడా
మనకి చిన్న విగ్రహాల గురించి మనకి వినాయక్ బావి ఉంది.
ఇక్కడ
వినాయక్ బావిలో అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది. మనకి మెయిన్ టు నిజామాబాద్లో ఏడెనిమిది ఫీట్ల కింద ఎక్కువ హైట్ ఉన్నటువంటి విగ్రహాలు మనకి బాసరకి జనరల్గా ప్రతి సంవత్సరం బాసరాకు వెళ్తాయి.
Jankampet
బట్ ఈ ఈ సంవత్సరం మనకి వచ్చినటువంటి సమస్య ఏంటంటే ఈ జాన్కంపేట్ దగ్గర మరియు నవీపేటలో రెండు రైల్వే ట్రాక్స్ ని electrification చేయడం వలన మనకి అక్కడ త్రీ మీటర్స్ ఎలక్ట్రిఫికేషన్ వైర్ ఉంది కాబట్టి ఎనిమిది ఫీట్కినే ఎక్కువ విగ్రహాల్ని మేము అక్కడ పంపట్లేదు.
high tension wires,
కొత్తగా గోదావరి నది మీదనే బాసర నుంచి కొద్ది దూరంలో ఉమ్మేడ అనే కొత్త బ్రిడ్జ్ ఉంది. అక్కడ ఈ నిమజ్జనం పాయింట్ని అరేంజ్ చేయడం జరిగింది. అక్కడ పెద్ద విగ్రహాలన్నీ అక్కడ చేయడం జరిగింది.
cranes, lightings
cranes మూడు క్రేన్స్ని అరేంజ్ చేసినాం అక్కడ, సఫిషియంట్ లైటింగ్, పెద్ద క్రేన్స్. ఈసారి మేము క్విక్ రిలీజ్ హుక్ అనేది హైదరాబాద్లో వాడేటువంటి ఆ సిస్టమ్ని ఇక్కడ కూడా మేము ఆర్మూరు, బోధన్, బాసర అండ్ ఉమ్మెడ దగ్గర ఈ క్విక్ రిలీజ్ హుక్ సిస్టమ్స్ని కూడా యూజ్ చేస్తున్నాము క్రేన్స్కి.
super నాలుగు పాయింట్ అంటే క్రేన్స్ కూడా. ఓకే, ఎంతసేపట్లో ఒక గణపతి నిమజ్జనం ఉంటుంది?
ఎంత పెద్ద గణపతి ఉంటే కూడా మనకి ఐదు నిమిషాలకి ఎక్కువ తీసుకోరు. అది హుక్ని పెట్టేసి దాన్ని లిఫ్ట్ చేసి కంప్లీట్గా నిమజ్జనం చేయడానికి ఎంత పెద్ద విగ్రహం ఉంటే కూడా not more than five minutes.
Okay, చివరిగా అంటే ప్రజలకు ఎలాంటి సందేశం ఇస్తారు, ఏం చెప్తారు పోలీస్ సందేశం?
ప్రజలకి నా మొదటిగా శుభాకాంక్షలు. అదేవిధంగా పదకొండు రోజులు పోలీస్కి, జిల్లా యంత్రాంగానికి సహకరించేందుకు ధన్యవాదాలు. ఇంకా ఈరోజు మరియు రేపు కూడా మనకి నిమజ్జనాలు జరుగుతుంటాయి కాబట్టి అదేవిధంగా సహకరించాలి. అందరూ కలిసి ఈ పండుగని జరుపుకోవాలని నేను కోరుతున్నాను.
Thank you very much.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.